ఇంకొక దుప్పటన్నా తెద్దాంలేమ్మా.
అట్ట సిగ్గుపడేవో ఇట వచ్చింది పాపం.
అమ్మా, ఇంకొకటి వేద్దాంలేమ్మా.
స్త్రీ బర్నింగ్తో చనిపోయిందని సమాచారం వచ్చింది నిన్న ఈవినింగ్ 4 o'clock అట్లప్పుడు. ఇమీడియట్గా టౌన్ సిఐ శ్రీకాంత్ గారు, మంజునాథ్ ఎస్ఐ గారు సిబ్బందితో వెళ్ళి అక్కడ ఇమీడియట్గా నేర స్థలాన్ని పరిశీలించినారు. ఆ నేర స్థలంలో నేతాజీ స్ట్రీట్స్లోని మూడో లైన్లో లాస్ట్లో చివరిలో బాలనాగమ్మ అనే ఒక మహిళ వాళ్ళ కుటుంబ సభ్యులతో నివాసం ఉంటున్నారని తెలిసింది. ఆ ఇంట్లో పోయి చూస్తే ఆ బర్నింగ్ మధ్య హాల్లోన బర్నింగ్ అయి బాత్రూంలో తీసుకుపోయి పడేసినట్లు ఒక డెడ్ బాడీ పడి ఉంది, పూర్తిగా కాలిపోయింది. ఇంకా దానిపైన ఇమీడియట్గా మా వాళ్ళు క్లూస్ టీమ్ని కూడా పిలిపించడం జరిగింది. క్లూస్ టీమ్స్ వచ్చాక అందరూ కలిసి మళ్ళీ దాన్ని నిశితంగా పరిశీలించారు. పరిశీలించినాక ఈలోపు కొంతమంది సాక్షుల్ని, ఇంటి దగ్గర వాళ్ళని, బంధువుల్ని అందరిని విచారిస్తే తెలిసిన విషయం ఏమంటే, ఈమెకి సురేష్ అనే ఒక సర్వేయర్, మండల్ సర్వేయర్ ఒక అబ్బాయి ఉన్నాడు, 32 years, last son. అతను 2 years back నుంచి కూడా కడప జిల్లా ఊటుకూరు, కడప టౌన్ దగ్గర ఊటుకూరు సీకే దిన్నె మండలంలోన అక్కడ నాగమని అనే అమ్మాయి ఎక్స్ సర్వీస్మెన్ డాటర్, జయచంద్రుడు అని ఎక్స్ సర్వీస్మెన్, అతని కూతురు పెళ్లి సంబంధం వెళ్ళడం జరిగింది. పెళ్లి సంబంధాన్ని కూడా చూసుకున్నారు. కాకపోతే వాళ్ళు ఏదో వీళ్ళ అబ్బాయి వాళ్ళు ఇష్టపడినారు, కానీ అమ్మాయి వాళ్ళ నాయన మాత్రం ఇష్టపడలేదు. అబ్బాయి చిన్న ఉద్యోగం, సర్వేయరు, మేము ఇవ్వమని అన్నాడు. కాకపోతే చదువుకున్న అమ్మాయిలు కూడా కాబట్టి వీళ్ళిద్దరు కూడా అబ్బాయి అమ్మాయి అప్పుడప్పుడు కలుసుకొని మాట్లాడుకొని మన ఇద్దరికి ఇష్టమైనప్పుడు మీకు ఎందుకులే అన్న ఉద్దేశంతో వాళ్ళు ఫ్రెండ్షిప్గా మారి అది ప్రేమగా మారి వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యారు. సో ఈ విషయం తెలుసుకొని 2-3 సార్లు ఈ జయచంద్రుడు ఎక్స్ సర్వీస్ మెన్ అమ్మాయిని దండించడము, అబ్బాయిని మందలించడం కూడా జరిగింది. ఒక ఫైన్ డే వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు వీళ్ళ ఇంట్లో వాళ్ళు ఎందుకని ఉద్దేశంతో వాళ్ళు పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆ పెళ్లి చేసుకున్నాక ఆ విషయం తెలిసినప్పటి నుంచి కూడా ఆయన చాలా ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయ్యి, ప్రెస్టేజ్ ఫీల్ అయ్యి జయచంద్రుడు కసి పెంచుకోవడం జరిగింది సురేష్ మీద, వాళ్ళ కుటుంబం మీద. పెంచుకొని పెంచుకొని మళ్ళీ ఇంటికి వచ్చి ఘర్షణ కూడా పడినారు 2-3 సార్లు. సో వన్ ఫైన్ డే నిన్న అతని ఉద్దేశం ఏమైందేమో, వాళ్ళిద్దరు అబ్బాయి అమ్మాయి అమ్మాయి కూడా తిరుపతి నుంచి వచ్చేసి ఇక్కడే ఉండిపోయింది వీళ్ళింట్లోనే. మొన్న రాత్రి వాళ్ళు హైదరాబాద్కి జాబ్ సర్చింగ్ ఏదో అఫీషియల్ పని మీద వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు ఆ విషయం తెలుసుకొని <clears throat> జయచంద్రుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఆమె దగ్గరుండి పెళ్లి చేయించింది కదా తన కొడుక్కి నా కూతురుతోన, నాకు ఇష్టం లేకున్నా కూడా కట్న కానుకలు అన్నీ పోయినాయి, ఇవ్వలేకున్నా ఇస్తామన్నా కూడా వీళ్ళు వద్దనుకోకుండా చేసుకున్నారు ఈ అమ్మాయి అని కసి పెంచుకొని ఈరోజు ఏదో ఒకటి చంపాలా అనే ఉద్దేశంతోన భర్త లేని సమయంలో, ఇంట్లో వాళ్ళు లేని సమయంలో, తన కొడుకు కోడలు ఇద్దరు కూడా లేని సమయాన్ని పసిగట్టించి ఈ జయచంద్రుడు ఊటుకూరు నుంచి పెట్రోల్ can తీసుకొని వచ్చి అది బాటిల్స్ తీసుకొని వచ్చి ఉన్న మధ్య హాల్లోన ఉన్నప్పుడు ఆమెకి కిరోసిన్ పోసేసి పెట్రోల్ పోసి నువ్వు చావు ముండా ఇంకా అని చెప్పేసి అంటించడం జరిగింది అని తెలిసింది. తట్టుకోలేక నీళ్ళు వేసుకుందామని బాత్రూంలోకి పోయి పడిపోయింది. సో జయచంద్రుడు ఇష్టం లేని తన కూతురు పెళ్లి చేసుకునేదానికి కారణం ఈమె దగ్గరుండి చేయించిందనే ఉద్దేశంతో ఆమెని అంతమొందించాలని ఉద్దేశంతోన ఈరోజు నిన్నటి రోజు ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. ఆ సీసీ ఫుటేజెస్ మా యొక్క సైంటిఫిక్గా టవర్ లొకేషన్ ద్వారా తెలుసుకొని అతన్ని మా ఎస్ఐ వెళ్ళి పట్టుకురావడం జరిగింది. తీసుకొని వస్తే కన్ఫెషన్ చేశాడు, ఒప్పుకున్నాడు. ఎందుకు ఒప్పుకున్నావు అంటే ఇప్పుడు ఇలా నా కూతురు చేసుకున్నందువలన ఇష్టం లేని పెళ్ళి, నేను ఈరోజు ఆమె పైన పగ తీర్చుకున్నాను అని అతను కన్ఫెషన్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. సో అతనికి సంబంధించిన వెహికల్, ఆ పెట్రోల్ బాటిలు, హెల్మెట్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది.